Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత కలిగినటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా 45 వయసు దాటిన వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం ఆసరా పెన్షన్లు అయితే ఇవ్వబోతుందండి. ఇక నెలకు 4016 రూపాయలు మరియు 6016 రూపాయల చొప్పున అయితే జమ చేయబోతుంది. ఆ వివరాలని కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. ఇక ఈ నెల పెన్షన్లు ఎప్పటి నుంచి ఇస్తారు ఏంటి అనే వివరాలని కూడా తెలియజేస్తాను. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల గురించి తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే అందరికంటే ముందుగానే ప్రతి వీడియోను కూడా మీరు మీ ఫోన్ ద్వారానే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి మహిళలు, వృద్ధులు, వితంతువులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం ఆసరా పెన్షన్లు అయితే అమలు చేస్తుందండి. ఇందులో భాగంగా మనకు ఆసరా పెన్షన్లకు సంబంధించి అప్డేట్ అయితే వచ్చింది. ఇక ఇప్పటికే పెంచినటువంటి పెన్షన్ను జమ చేయాల్సినటువంటి తెలంగాణ ప్రభుత్వం మనకు ఇంకా అమల్లోకి అయితే తేలేదనమాట. ఇక ఎట్టకేలకు ఈ నెల చివరి వారం నుంచి కూడా రైతుల మనకు వృద్ధులు, వితంతువుల ఖాతాల్లోకి, ఒంటరి మహిళల ఖాతాల్లోకి మనకి పెంచినటువంటి పెన్షన్ అయితే ఇవ్వబోతుంది 4016 రూపాయలు. ఇక ఎవరైతే వృద్ధులు, దివ్యాంగులు ఉన్నారో వారందరికీ కూడా మనకు 6016 రూపాయలు అయితే ఇవ్వబోతుంది అనమాట. ఈ విధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పెన్షన్లు అయితే పెంచినటువంటి పెన్షన్లు అయితే ఈ నెల 25 నుంచి కూడా లబ్ధిదారుల ఖాతాల్లోకి అయితే జమ చేయనుంది. ఇక లబ్ధిదారుల ఖాతాల్లోకి ఈ డబ్బులు జమ కావాలంటే ఖచ్చితంగా లబ్ధిదారులందరూ కూడా వారి యొక్క బ్యాంక్ ఖాతాలకు మనకు ఆధారు, ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోవాలి. అంటే ఈకేవైసీ అనేది చేసుకోవాలన్నమాట. ఎన్పిసిఐ లింక్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న వారికి మాత్రమే ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులు నేరుగా వారి యొక్క ఖాతాల్లోకి అయితే జమ అవుతుంది. ఇక ఒకే ఇంట్లో ఇద్దరికి పెన్షన్ ఇచ్చే విధంగా కూడా తెలంగాణ ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తున్నట్లు కూడా కీలక ప్రకటన అయితే వచ్చింది. ఇప్పటివరకు అయితే 2 పెన్షన్లు వస్తున్నాయండి. ఒక వికలాంగ పెన్షన్, ఒక వృద్ధాప్య పెన్షన్ అయితే వస్తున్నాయి. ఇక అలా కాకుండా ఇద్దరు వృద్ధులు ఉంటే కనుక ఇద్దరు వృద్ధులకు కూడా పెన్షన్ ఇచ్చే విధంగా కూడా తెలంగాణ ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేస్తుంది.